So welcome back to Hello Ramu zero three. So guys, మనమైతే చెప్పాం కదా బయలుదేరుతున్నామని చెప్పేసి, నాతో పాటు imran అన్న ఉంటాడని చెప్పాను కదా. సో imran అన్న చూపిస్తాను ఇప్పుడు, ఓకేనా? వెళ్తాము. ఒకసారి అటు సైడ్ ఇటు సైడ్ చూపించు, ఇటు చూపించు, ఇటు ఇటు. సో గాయస్, ఈ లొకేషన్ ఎవరెవరికి తెలుసో అనేది మీరైతే కామెంట్ చేయండి. మనమైతే బయలుదేరుతున్నాం ఇప్పుడు. సో ఎక్కడ బయలుదేరుతున్నాం ఏమనేది మీకు పోతూ పోతూ చెప్తాను నేను. సో టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అయిందంటే సెకండ్, టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ సిక్స్ థర్టీ అయింది. సో మనమైతే సిక్స్ థర్టీకి బయలుదేరుతున్నాం హైదరాబాద్ ఇంకా. సో ఈ లొకేషన్ ఒకసారి ఇంకొకసారి చూపించి అక్కడ టెంపుల్. సో ఈ టెంపుల్ సో ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇటు సైడ్ దిక్కు. Okay okay. So ఇది హైదరాబాద్లోనే ఉంది. హైదరాబాద్లో ఎక్కడుంది ఇది అంటే మన మెహదీపట్నం ఇంకా పోకన ముందరే ఉంది. ఇక్కడ ఇంకా అయితే మనమైతే స్టార్ట్ చేస్తున్నాము. సో అన్నగాని మనతో పాటు వస్తాడు. సో ఈ జర్నీలో ఏమేమి అవుతుందో ఏమనేది మనకైతే
కింద దింపు, కింద దింపు, కింద దింపు, కింద దింపు, కింద దింపు అన్నా, కింద దింపు, కింద దింపు, దింపు, దింపు.
మాట్లాడొచ్చా? సో గైస్, మనమైతే ఇప్పుడైతే అరంగల చౌరస్ దగ్గరికి అయితే వచ్చినాము. చూడొచ్చు ఇటు సైడ్. సో సో ఇక్కడికైతే వచ్చినప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది టైము. మొత్తం చెమటలు పట్టేస్తున్నాయి. నైట్ ఎయిట్ థర్టీ అయితే అయిపోయింది. సో ఇట్లా వెళ్ళాలి ఇప్పుడు శంషాబాద్కి. మళ్ళా మీరు ఇటు చూడొచ్చు, ఇట్లా వెళ్ళాలి ఇప్పుడు శంషాబాద్ ఇంకా వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇట్లా వెళ్ళాలి ఇదే రోడ్కే. సో మనమైతే ఫైనల్గా అరంగల చౌరస్ దగ్గరికి అయితే రీచ్ అయినాము. సో ఇటు వెళ్తున్నాం మళ్ళీ శంషాబాద్కి బీటింగ్ నడుచుకొని. సో గాయస్, మనమైతే జడ్చర్ల దగ్గర అయితే ఉన్నాము. ఇట్లా పోతున్నాము. ఇంకా అసలు అయితే మొత్తం ఫుల్ ఇప్పటికే ఎట్లా అయిపోయింది చూస్తున్నారు కదా. సో చూద్దాం. సో గాయస్ వాచ్ చేయండి. మొత్తం ఇప్పటికైతే చాలా నిద్ర ఫుల్ టైర్డ్ అనిపిస్తుంది ఎందుకో. సో ఏం జరుగుతుందో అనేది చూడాలి. మళ్ళీ మళ్ళీ చూపిస్తాను నేను. టైం ఆల్మోస్ట్ టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది అరౌండింగ్.
సో మనమైతే ఇక్కడ వరకు రావడం జరిగింది, చూడొచ్చు. బట్ ఏమంటే కనిపిస్తుంది ఫుల్ చీకటి చీకటిగా ఉంది. సో ఇక్కడ వరకు వచ్చిన మీ లొకేషన్ ఏంటని నాకు అదే అర్థం అవడం లే. ఆల్మోస్ట్ వన్ అవుతుంది టైం అయితే, వన్ ఓ క్లాక్ అవుతుంది మిడ్ నైట్. సో టైం వచ్చేసి వన్ అవుతుంది, ఇక్కడ కనిపిస్తుంది ఆ బోర్డు. సో ఇంత టైం అయింది ఇప్పుడైతే. సో మొత్తానికైతే మనం ఇక్కడ ఉన్నాము అంబేద్కర్ విగ్రహం దగ్గర. సో ఇక్కడికైతే చేరుకున్నాము, కానీ ఆల్మోస్ట్ మిడ్ నైట్, తెల్లారుజాము అవుతుంది. సో గైస్ మనమైతే ఏమంటారు వెళ్తూ ఉన్నాము. సో ఎందుకు వెళ్తున్నామంటే imran అన్నకి కష్టాలు ఉన్నాయి కదా, కష్టాలన్నీ తీరిపోవాలి. సో ముందు సంతోషంగా ఉన్నాడు కదా, అంతకంటే ఎక్కువ సంతోషంగా ఉండాలి imran అన్న, imran అన్న ఫ్యామిలీ. సో అట్లా అని చెప్పేసి మనమైతే వెళ్తున్నాము. సో మొత్తానికైతే మిడ్ నైట్ వెళ్తున్నాం నడుచుకొని. చూడాలి, అసలు ఏం కనిపిస్తలేదు. కానీ నాకైతే ఏం భయం అనిపిస్తలే, ఎందుకంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది. బట్ కొన్ని కొన్ని తావులు మిస్ అయినాయి, మళ్ళీ నేను అడుక్కొని మళ్ళీ రావడం జరిగింది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా బై వాక్. సో టైం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా టూ థర్టీ అవుతుంది. వెళ్తా ఉన్నాను. ఇంకా ముంగట డే అంతా మంచి మంచిగా చూపిస్తా ఏమేమి ప్లేస్ ఉన్నాయి అన్నీ. సో అన్న నాతో పాటే ఉన్నాడు, కానీ ఏమంటే సిగ్గుపడుతున్నాడు imran అన్న, వద్దురా దేవుడు అంటుండు. అంటే ముద్దుగా దేవుడు దేవుడు అని పిలుస్తాను నేను. సో ఆయన కానీ దేవుడు అని పిలుస్తాడు, అందుకే నాతో పాటు ఆయన వస్తాలే దాగెట్టుకుంటుండు సైడ్ సైడ్. సో ముందుకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను అన్నని, ఓకేనా? సో ఇదేదో ఊరు అనుకుంటా. సో దాహం వేస్తుంది, నీళ్ళు తాదామంటే నీళ్ళు ఎక్కడ కనిపిస్తలే, చాలా చీకటి చీకటిగా ఉంది. సో నాకైతే నీళ్ళు చాలా దాహం వేస్తుంది, నీళ్ళు దోపుకొస్తున్నాయి, తాదామంటే నీళ్ళు ఎక్కడ లేవు. సో అనుకోకుండా నేనైతే బాటిల్ వెయిట్ అయిపోతుందని పెట్టుకోవడం మర్చిపోయినా. సో పిల్లలు మొత్తం చీకటి చీకటిగా ఉంది, చూడాలి. మొత్తం ఏది కనిపిస్తలే అసలు. అసలు ఏదో ఒకటి బైక్ వస్తుంది అంతే. చూడొచ్చు, చాలా చీకటి చీకటిగా ఉంది. నీళ్ళు తాదామంటే అసలు ఏమి మిడ్ నైట్ కదా, సో ఎవరు కానీ జనాలు లేరు. ఎవరైనా అడుగుదామంటే కానీ ఎవరు వస్తలే. సో టైం అయితే ఇప్పుడు త్రీ అవుతుంది, త్రీ ఓ క్లాక్ అవుతుంది టైము. సో అన్న నాతో పాటే ఉన్నాడు, సైడ్గా ఉన్నాడు. సో దాబెట్టుకుంటుండు, అంటే సిగ్గుపడుతుంది అన్నట్టు అన్న imran అన్న. సో చూపిస్తా ముంగట ఏదైనా షాప్ ఏమైనా ఓపెన్ ఉందా మళ్ళీ ఏంటి నీళ్ళు తాగేదాన్ని. సో మనమైతే వెళ్తున్నాము.
అయితే కాలు అయితే ఫుల్గా నొప్పులు వచ్చేస్తున్నాయి, ఎందుకంటే మొత్తం అసలు నాన్ స్టాప్ కదా, ఎక్కడ అసలు స్లిప్ వేయలేదు ఒక సెకండ్ కానీ, కూర్చోగాని కూర్చోలే. వెళ్తా ఉన్నా, చాలా చీకటి చీకటిగా ఉంది అంతా. నీళ్ళు తాగుదామంటే కానీ నీళ్ళు ఏం కనిపిస్తలే ఇక్కడ. సో వెళ్దాం ఇప్పుడైతే, చూద్దాం ఏడని ఉంటే. మా బాబాయ్ డాగ్స్ అదురుతున్నారా. సో ఏడుకొండల వెంకటేశ్వర్లు స్వామి. సో నాకైతే కోరికలు ఏమి లేవు. సో మా imran అన్నకు ఉన్న కోరిక కష్టాలన్నీ తీరిపోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. సో గైస్ మీరు కానీ బ్లెస్ చేయండి అన్నకి. నాకంటూ కోరికలు ఏం లేవు. సో అన్న గురించి అయితే మనం వచ్చినాం కదా, సో అన్నకి కష్టాలన్నీ వెళ్ళిపోవాలి తొందరగా. ముందు ఎంత అయితే సంతోషంగా ఉన్నాడో అంతకంటే ఎక్కువ సంతోషంగా ఉండాలి, ఓకేనా. సో ఇంక నేనేం చెప్తానంటే ఈ వీడియో మాత్రము అందరూ షేర్ చేయండి అన్న వరకు, ఎందుకంటే అన్న కళ్ళల్లో ఆనందం చూద్దాం అనుకుంటున్నాను. సో ఎంతమంది అయితే అన్న కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటారో వాళ్ళందరూ కామెంట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కనిపిస్తాను నేను. సో మీ అందరికి తెలియదు కదా నేను ఏడికి వెళ్తున్నా అని చెప్పేసి, ఐదు వందల అరవై కిలోమీటర్లు అని చెప్పాను కదా. సో నేనైతే tirupatiకి వెళ్తా ఉన్నాను. సో రివీల్ చేయలే కదా, ఇప్పుడు రివీల్ చేస్తున్నా. సో కానీ గైస్ చాలా అంటే ఏమంటారు, కాళ్ళు ఫుల్ నొప్పులు వచ్చేస్తున్నాయి. అంటే మొత్తం నాన్ స్టాప్ కదా నడవడము ఫుల్. ఇప్పటికే వన్ అండ్ హాఫ్ డే అయిపోయింది. సో చాలా అంటే చాలా నొప్పులు వస్తున్నాయి. సో చూద్దాం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా. చలో బాయ్ బాయ్. సో గైస్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ టూ అవుతుంది టైం కరెక్ట్గా. సో మనమైతే వెళ్తున్నాము, బట్ ఇటైతే ఇప్పుడు ఏం బస్సులు గిస్సులు ఏం తిరుగుతలేదు అసలు. మొత్తం స్లీపింగే చేయలే, నిద్ర అయితే అసలు ఎట్లా వస్తుంది అంటే బోరాన్ బోరాన్ వస్తుంది, చూడాలి. సో మన imran అన్న ఏడున్నారా అనుకుంటున్నారా, ఈడే ఉన్నాడు నాతో పాటు.